ఈ నెల ఇరవై ఒకటిన హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు కట్టపై యోగా డే సందర్భంగా యోగా కార్యక్రమాలు ఉంటాయని municipal chairperson Akula Rajitha Venkanna, municipal vice chairperson Aileni Anitha Srinivas రెడ్డిలు తెలిపారు.
ఈ యోగా కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరవుతారని అన్నారు.
ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున ఉదయాన్నే చెరువు కట్టపై చేసేవారు వచ్చి యోగాసనాలు వేయగలరని కోరారు. ఇటీ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ ఇరవై ఒకటి శుక్రవారం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్టపై యోగా డే నిర్వహించబడుతుంది. కావున హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి మరి ఆ యోగాను మన నిత్య జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని, అందరూ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఆనందకర ఆరోగ్యకర జీవితాన్ని నడపాలని కోరుకుంటూ మరి అందరూ కూడా యోగా చేయాలి, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఒకటో తేదీ అనగా ఎల్లుండి శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటలకు మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన చెరువు కట్ట పైన యోగా డే కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా, మహిళలు, పురుషులు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా అక్కడ భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మన భారతదేశం అందించిన గొప్ప విద్య, ఈ ప్రపంచానికి పరిచయం చేసిన విద్య యోగ విద్య. కాబట్టి యోగా చేస్తే ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజున యోగా డే కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.